Welcome to TV999 NEWS. ఖమ్మంలో PDSU విద్యార్థులు భారీ ర్యాలీ. తమ హక్కుల కోసం కదం తొక్కిన విద్యార్థుల లోకం. ఖమ్మంలో 23వ మహాసభ సందర్భంగా PDSU విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. ర్యాలీ జెడ్పీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి Wyra road, Mayuri centre, pavilion ground మీదుగా భక్త రామదాసు కళాక్షేత్రం సభా స్థలానికి చేరుకుంది. ర్యాలీలో PDSU రాష్ట్ర అధ్యక్షులు కాంపాటి పృథ్వీ మాట్లాడుతూ వందలాది మంది విద్యార్థులతో మహాసభ నిర్వహిస్తూ రాష్ట్రంలో ఉన్న విద్యారంగ సమస్యలను పరిష్కరించాలని, మోడీ ప్రవేశపెట్టిన నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేయాలని, యూనివర్సిటీ విద్యార్థుల సమస్యను పరిష్కరించాలని, విద్యార్థులు ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేశారు. విద్యార్థి హక్కుల కోసం పోరాటం నిర్వహిస్తామని తెలిపారు.
తెలంగాణ రాష్ట్ర 23వ మహాసభలని నేటి నుండి 25వ తారీఖు వరకు ఖమ్మం పట్టణంలో వందలాది మంది విద్యార్థులతోని మహాసభల ప్రారంభం సందర్భంగా బహిరంగ సభ నిర్వహించబోతా ఉన్నారు. ఈరోజు ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని, అదేవిధంగా నూతన జాతీయ విద్యా విధానం, దేశంలో మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి నూతన విద్యా విధానం రద్దు చేయాలని, యూనివర్సిటీ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని, తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థి సంఘ ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఈ మహాసభలని కొనసాగిస్తా ఉన్నాం. విద్యార్థుల హక్కుల కోసం, శాస్త్రీయ విద్యా సాధన కోసం, సమసమాజ స్థాపనే లక్ష్యంగా అనేక మంది అమరులైన జార్జి రెడ్డి, కంపాల చంద్రశేఖర్ ప్రసాద్, శ్రీపాద శ్రీహరి, కోలా శంకర్, రంగవల్లి స్నేహానందల స్ఫూర్తితోని ఈ మహాసభలను కొనసాగిస్తూ విద్యార్థుల హక్కుల కోసం పోరాడతామని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.